హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ నాయకులు దాడి చేసిన ఘటనకు నిరసనగా నేడు అరికపూడి గాంధీ ఇంటికి భారీ ర్యాలీగా తరలి రావాలని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, కౌశిక్ రెడ్డి పిలుపునిచ్చిన నేపథ్యంలో రాష్ట్రంలో ఎక్కడికక్కడే బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలంలోని కేసీఆర్ దత్తత గ్రామమైన ఎర్రవల్లిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులను ప్యాక్స్ వైస్ చైర్మన్ బాలరాజు, మర్కూక్ మండల ఎస్సీసెల్ అధ్యక్షులు మల్లేష్, రాజకృష్ణ, శేఖర్, వార్డు మెంబర్ పరశురాంని ముందస్తు అరెస్ట్ చేసి మర్కూక్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
మీ రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఒకసారి అందరు పిడికిలు పైకి ఎత్తారు. అడ్డం పిడికిలు పైకి అడ్డం పెట్టకూడదు.
అందరూ ఒకసారి ఇదే మీ రాజ్యం.
పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ ఓట్ల మీద గెలిచి కాంగ్రెస్లో పోయి బీఆర్ఎస్ వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ వాళ్లకు కాంగ్రెస్ వాళ్లకు వంత పాడుకుంటూ పోయిన అరికెపూడి గాంధీ గారు వాళ్ళు ఆయన చెప్పిన దానికే ఈయన సమాధానం చెప్పింది తప్ప ఈయన ఏమి తిట్టలేదు, లేకపోతే వాళ్ళను ఏం చేయలేదు. కానీ వాళ్ళు మనసులో పెట్టుకొని ఒక ఎమ్మెల్యేను ఇంకొక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయడం ఇది చరిత్రలో ఇదే మొదటిసారి అనుకుంటా నేను. ఎందుకంటే 25-30 ఏళ్ళ కూడా రాజకీయం చేస్తున్నాం కానీ ఇటువంటిది ఎన్నడూ జరగలేదు, ఇంకా కూడా మరీ జరగొద్దు. ఎందుకంటే జరిగితే అది మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వానికి బాధ్యత. ప్రజాపాలన అనుకుంటూ ప్రజలకు ఏదో చేస్తారని జనాలు నమ్మితే ప్రజలను ఎమ్మెల్యేలను కొట్టుడు వీళ్ళకు ఆనవాయితీ. కాంగ్రెస్ అంటేనే 10 సంవత్సరాలు కేసీఆర్ సాబ్ పాలన చేసిండు, ఒక్కరోజు ఎవరికైనా ఒక పోలీస్ స్టేషన్లో పంచాయతీ కూడా కాలే. ఇది వచ్చింది 8 నెలలు 9 నెలలు అవుతుంది. రోజు వీళ్ళకు ఒకటే పని, ఎవరిని టార్గెట్ చేయాలి, ఏ ఎమ్మెల్యేని తీసుకోవాలి, ఇదే తప్ప అసలు ప్రజల మీద సోయి లేనట్టు ప్రభుత్వం ఇది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన దానికి ఈ పాటికి ఒక్క పని కూడా చేయలే. రైతు రుణమాఫీ చేయలేదు, రైతు బంధు చేయలేదు, ఆడవాళ్ళకి పైసలు ఇవ్వలేదు, గ్యాస్ కనెక్షన్ పైసలు పడతలేవు. అసలు పాలన మీద అసలు వీళ్ళకి శ్రద్ధనే లేదు. ఎవరి పద ఊసిపోతుందో ఇంకో తెచ్చుకొని పెట్టుకుందామనే ఆలోచన తప్ప వాళ్ళకు ఎలాంటిది లేదు. కాబట్టి మళ్ళీ ఇంకొకసారి మా బీఆర్ఎస్ కార్యకర్తల పైన కానీ ఎక్కడనైనా ఎమ్మెల్యేల పైన కానీ ఎక్కడ జరిగినా కానీ తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మేము కూడా ఊరుకోం, మేము కూడా ప్రతిదాడి చేయడానికి వెనుక ముందాడం కాబట్టి ఇది దీంతోనే వాళ్ళు సైలెన్స్ అయిపోవాలని కోరుతున్నాం.
ప్రశాంతంగా ఉన్నటువంటి పల్లెల్లో రాజ్యహింస పెరుగుతున్నది. గతంలో కేసీఆర్ గారు పరిపాలించిన 10 సంవత్సరాల్లో ఎక్కడ కూడా అక్రమ అరెస్టులు లేవు, బైండ్ ఓవర్లు లేవు. ప్రశాంతంగా ఆంధ్ర తెలంగాణ భేదాలు లేకుండా శాంతియుతంగా ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇలా అరికెపూడి గాంధీ రూపంలో మళ్ళీ సెటిలర్లు మొదలయ్యారు. కాంగ్రెస్ పాలన మొదలైంది, సెటిలర్లు మళ్ళీ విజృంభిస్తున్నారు. ఎక్కడి నుంచో బతకనీకి వచ్చినటువంటి అరికెపూడి గాంధీ ఇలా తెలంగాణ నడిబొడ్డున ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డిని బెదిరించడం, వాళ్ళ ఇంటిపై దాడి చేయడం, ఇదంతా చూస్తున్నటువంటి ప్రభుత్వము రాజ్యాంగం అంతా వారు వాళ్ళకు అంతా వాడుకుంటూ ఈ హింసను ప్రోత్సహిస్తున్నారు. దీన్ని భరించేది లేదు, ఖచ్చితంగా మేము ఊరుకునేది లేదనే ఉద్దేశంతో ఇలా ఏదైతే ఈ ఉద్యమకారులు కానీ ఈ టీఆర్ఎస్ నాయకులు కానీ ఎక్కడ ముందుకొస్తారో, ఎక్కడ మళ్ళా ప్రభుత్వానికి ఇబ్బంది జరుగుతున్న ఉద్దేశంతో అలా నిద్రలో పడుకున్నటువంటి వారిని నిద్ర లేవక ముందే వచ్చి అక్రమంగా మమ్మల్ని, మేమేమైనా సంఘ విద్రోహ శక్తులమా, దేహద్రోహులమా, ఇలా మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చున్నంత మాత్రాన ఈ ఉద్యమం ఆగదు. ప్రజలకు న్యాయం జరిగే వరకు ఇవాళ ఒక ఎమ్మెల్యేకే భద్రత కల్పించలేని ప్రభుత్వం రేపు సాధారణ ప్రజలకు ఏ విధంగా కల్పించగలుగుతుంది? కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మళ్ళీ వీలైతే ఒక మంచి పని చేసి ప్రజలకు మేలు చేసి మీరు ప్రభుత్వం పేరు తెచ్చుకోండి. కానీ ఇవాళ అక్రమంగా నిర్బంధాలతోటి మమ్మల్ని బంధించినంత మాత్రాన మీరు గొప్పవాళ్ళు కారు. ఇంకా మా ఉద్యమం ఉధృతమవుతాయని మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.
జై తెలంగాణ.
ఈరోజు ప్రజాపాలన పేరుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నందుకు ఇదే నిదర్శనం. ఎందుకంటే నేను జరిగినటువంటి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై ఇంటిపై దాడి ఎంత ఘోరం అంటే ఇది రాజ్యాంగానికే విరుద్ధమే. ఇంతకుముందుకు ఇది ఇట్లా ఎటువంటి ఆవశ్యకత ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అయినటువంటి ఇంకో ఎమ్మెల్యే దాడి చేయడం చాలా ఖండించదగ్గ విషయం. అదేవిధంగా గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు అరెస్టు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మా కౌశిక్ రెడ్డి గారిని పరామర్శిస్తూ మాట్లాడడానికి అక్రమ అరెస్టు కోసం మద్దతుగా వెళ్ళినందుకు వారిని కూడా అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రజాస్వామ్యానికి కూని చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. త్వరలోనే ప్రజలే బుద్ధి చెప్తారు, ప్రజలే బుద్ధి చెప్తారని తెలుపుకుంటున్నాను.